జగనన్న గారు, మీకు దళితుల మీద ప్రేమ ఉంటే దళితులను చంపిన వీణ్ణి ఇంకా పార్టీలో గౌరవం ఇస్తున్నారంటే మీకు దళితుల్లో ఏమాత్రం గౌరవం ఉందో అర్థమైపోతుంది. ఇది చూసి దళితులు నిన్నెప్పుడో మనసులోంచి తుడిచేశారు. అదే కాకుండా అదేమి కర్మ కానీ ఎవడైతే దిగ్విజయంగా చంపడం అనేది మొదలుపెట్టి పూర్తి చేస్తాడో వాడినే దగ్గర తీస్తావు నువ్వు. అదే ఇలాకాలో మన మీ తమ్ముడు గారు, అన్నగారు అవినాష్ రెడ్డి గారు పెద్దనాన్నో చిన్నాన్నో చంపేశారు. ఆయన్ని కూడా నువ్వు ఇంకా చాలా క్లోజ్గా పెట్టుకోండావు. ఇవన్నీ కూడా నీ రాజకీయ పతనానికి దారితీస్తాయి. ఇంకా మీకు దళితుల పట్ల ప్రేమ ఉంది, ఇక ఒక నీతివంతుడైన రాజకీయ నాయకుల మీద ప్రేమ ఉందంటే అది కేవలం ఓట్ల రాజకీయమేనని అందరికీ అర్థమవుతుంది. ఇదే తప్ప నిజమైన ప్రేమ కాదు. ఓట్ల కోసమే నీ చిరునవ్వు, నీ కథ అని దళిత సమాజం మరియు అన్ని సమాజ వర్గాలు గ్రహించేసే జగనన్న గారు, నువ్వు రప్పా రప్ప అన్నా, వన్ సెవెంటీ ఫైవ్ అన్నా, ఇంకొకటన్నా, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అన్నా ఏదో రిజిస్టర్ ల్యాండ్ లాగా నీకు రిజిస్టర్ ముఖ్యమంత్రి పదవి ఆ రోజు వచ్చినట్లుగా నువ్వు చెప్పడం, ప్రజలు వినడం, వెనకాల గొర్రెలు నీ వెనకాల పరిగెత్తుకుంటూ రావడం, ఇదంతా జిమ్మిక్ అని అర్థమైంది. కానీ ఇదే దోవలో పోతే రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై తొమ్మిది, రెండు వేల నలభై తొమ్మిది నీకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదని చెప్పేసి మేధావి వర్గాలు అనుకుంటున్నాయి. ఒకసారి ఆలోచన చేసి మా కడప జిల్లా వాడిగా ముఖ్యమంత్రిగా ఉంటే సంతోషించాలనుకుంటే ఒక మా కోసం ఒకసారి ఆలోచన చేస్తామని నేను మాట్లాడుతూ ఉన్నాను.